శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణ యోగం ఈ 5 రాశుల వారిని వరించనున్న అదృష్టం. ఆ యోగాన్ని గురించి, ఆ 5 రాశుల వారికి కలగబోతున్న అదృష్టాన్ని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే సెప్టెంబర్ నెల కొన్ని రాశులకు మంచిదని రుజువు చేస్తుంది. బుధ శుక్ర గ్రహాల కలయికతో ఏర్పడిన లక్ష్మీనారాయణ యోగం ఈ రాశుల వారికి చాలా డబ్బును తెస్తుంది. కెరియర్లో కూడా గొప్ప విజయాన్ని అందిస్తుంది. కన్యా రాశిలో లక్ష్మీనారాయణ యోగం కలుగుతుంది. కన్యా రాశిలో శుక్ర సంచారం వల్ల ఏర్పడిన ఈ లక్ష్మీనారాయణ యోగం రాశి భాగ్యానికి తెరతీస్తుంది. మరి ఈ లక్ష్మీనారాయణ యోగం ఏ రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుందో, ఏ రాశుల వారి జీవితంలో ఆనందాన్ని నింపబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. సెప్టెంబర్ నెలలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడటం వల్ల మేషరాశి వారికి చాలా ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపార వర్గంలో కూడా భారీ లాభాలను పొందవచ్చు. కొత్త జాబ్ ఆఫర్స్ కూడా రావచ్చు. అవివాహిత వ్యక్తుల సంబంధాలు కూడా స్థిరపడతాయి. మిత్రుల సహకారంతో ఒక ముఖ్యమైన పనిని కూడా పూర్తి చేయగలుగుతారు. అందులో రెండవది మిథున రాశి. సెప్టెంబర్ నెలలో జరిగే లక్ష్మీనారాయణ యోగం మిథున రాశి వారికి అసంపూర్తిగా ఉన్న పనిని పూర్తి చేస్తుంది. ఉద్యోగస్తులు లాభపడతారు. పని ప్రశంసించబడుతుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు లాభాలు పెరుగుతాయి. పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తే పరీక్ష, ఇంటర్వ్యూలలో కూడా విజయం సాధిస్తారు. అందులో మూడవది కన్యారాశి. కన్యారాశి వారికి లక్ష్మీనారాయణ యోగం వల్ల ప్రయోజనం ఉంటుంది. సెప్టెంబర్ కూడా కన్యారాశి వారికి చాలా మంచిది. వారు కొత్త అవకాశాల కోసం చూస్తున్నట్లయితే అదృష్టం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. భూమి, ఆస్తి లాభపడుతుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. మీరు అప్పుల నుండి కూడా ఉపశమనం పొందుతారు. మొత్తం మీద మీరు సంతోషంగా, రిలాక్స్గా ఉంటారు. అందులో నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి బుధుడు శుక్రుడి కలయిక వల్ల ఏర్పడిన లక్ష్మీనారాయణ యోగం వారి కెరియర్ను మెరుగుపరుస్తుంది. సహ ఉద్యోగులు సహాయం చేస్తారు. డబ్బు లాభదాయకంగా ఉంటుంది. మీరు ఆస్తిని విక్రయించాలనుకుంటే అది మంచి ఒప్పందం కావచ్చు. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. పెట్టుబడి భవిష్యత్తులో లాభాలను తెస్తుంది. అందులో ఐదవది ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ ప్రారంభం నుండి ఆదాయం పెరుగుతుంది. మీకు డబ్బు చిక్కులు తొలగిపోతాయి. అకస్మాత్తుగా ఎక్కడి నుండైనా డబ్బు లేదా బహుమతి అందుకోవచ్చు. మీ పనులు ప్రశంసించబడతాయి. మీరు కార్యాలయంలో కూడా గౌరవం పొందుతారు. ఉద్యోగం మారాలనే మీ కోరిక నెరవేరవచ్చు.